అధ్యక్ష సరిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్షమాపణ చెప్పకపోతే అది వారి విజ్ఞత కానీ ప్రజలకైతే అర్థమైంది ఏంటంటే రెండు మీటింగ్స్లో వీళ్ళు ఒప్పుకున్నారు వీడియో ఫుటేజ్ చూపించిన అండ్ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ కూడా చూపించాం సరే అయినా అయినా ఇక్కడ ఈ ఈ ఈ దీంట్లో ఈ తీర్మానంలో రెండు విషయాలు వారు తొలగించాలని నేను కోరుతా ఉన్నా దా అవి తప్ప మాకు మిగతా విషయాల్లో మాకు ఎట్లాంటి అబ్జెక్షన్ లేదు ఒకటి టూ నైంటీ నైన్ ఫైవ్ ట్వెల్వ్ విషయంలో అప్పటి ప్రభుత్వం అన్యాయం చేసింది అనేటువంటి విషయాన్ని అదేవిధంగా కేఆర్ఎంబి విషయం దాని వివరాలు కూడా నేను ఇప్పుడు వన్ ఆఫ్టర్ వన్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ వారు ఉత్తమ్ గారు చెప్పిన వాటిని అది ఎంతవరకు సత్యదూరమైనటువంటివి ఆ విషయాలని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అదర్వైజ్ ఈ ఈ మొదటి మూడు పారాగ్రాఫ్లు తప్ప లాస్ట్లో ఏదైతే మన రాష్ట్రం డిమాండ్ పెడుతుందో ఈ డిమాండ్కు మా మద్దతు తెలియజేస్తున్నాం అధ్యక్ష అండ్ ఈ డిమాండ్లు కొత్తవి కూడా ఏం కావు గతంలో అనేక మార్లు మేము కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టినటువంటి డిమాండ్లే ఇవే డిమాండ్లని తిరిగి ఈరోజు మీరు అసెంబ్లీలో పెట్టారు గతంలో మేము పెట్టిన డిమాండ్లని తిరిగి మీరు అసెంబ్లీలో పెట్టారు ఈ కొత్త డిమాండ్లు ఏమి కావు దాన్ని తప్పకుండా మేము కూడా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తాం అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష ఈరోజు వారు చాలా ఉన్నాయి ఎందుకు తొందరపట్లే ఇంకా చాలా ఉన్నది మీ చరిత్ర అధ్యక్ష ఇప్పుడు బయటనేమో అసెంబ్లీలో మీరు ఎంతసేపు మాట్లాడినా మైక్ కట్ చేయమంటారు ఇప్పుడు నేను గంట మాట్లాడలే గంట సేపడితే అరగంట మీరే మాట్లాడిండు బట్టలు తెచ్చుకున్నాం భోజనం కూడా తెచ్చు సది కూడా తెచ్చుకున్నాం ఓపికతో కూర్చోండి అధ్యక్ష గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ ప్రభుత్వం టూ నైంటీ నైన్ ఫైవ్ కు ఒప్పుకొని శాశ్వతంగా అన్యాయం చేసింది అనే పదాన్ని పదే పదే చెప్పే ప్రయత్నం చేశారు అది కరెక్ట్ కాదు అధ్యక్ష Inu, I will read out the minutes of the meeting, Adiksha. This is 18th and 19th June 2015 minutes of the meeting. So, Adiksha, Indulo followed as the working arrangements for the current year only, without prejudice to the rights of the two states about their entitlements, which have been raised to be raised before appropriate forum. The entire arrangements agreed for the current year would be without. ఎనీ ప్రిజడీస్ టు ద స్టాండ్ ఆఫ్ బోత్ ద స్టేట్స్ బిఫోర్ ఎనీ ఫోరం రేపు ట్రిబ్యునల్ ముందు కానీ మన రాష్ట్రానికి నీటి కేటాయింపుల్లో ఈ తాత్కాలికమైన అరేంజ్మెంటు ఏ విధమైనటువంటి ఇది స్టాండి ఉండదు అని కూడా ఆ మినిట్స్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అధ్యక్ష ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో గురించి మేము ఎన్ని లెటర్లు రాసినామంటే ఇరవై ఏడు లెటర్లు రాసినాం లెటరు డేటు ఎవరెవరు రాశారు ఎప్పుడు రాశారు అనేది కూడా ఇందులో స్పష్టంగా ఉన్నాయి కావాలంటే వారు పంపిస్తాం ఏదో మేము అడగనట్టు మేము అన్యాయం చేసినట్టు వారు దూరంగా సభను పక్కతో పట్టించే ప్రయత్నం చేసినారు అది కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఒకటి ఇందులో కూడా చాలా స్పష్టంగా ఐ ఎనస్ట్లీ ఆర్గ్యూ దట్ ద్రి దేర్ ఈజ్ ఎ క్రిటికల్ నీడ్ టు కన్సిడర్ అండ్ అడ్హక్ వాటర్ షేరింగ్ రేషియో ఫిఫ్టీ ఫిఫ్టీ కృష్ణా వాటర్ బిట్వీన్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఫ్రమ్ దిస్ ఎన్ష్యూరింగ్ ఇయర్ తెలంగాణ హ్యాస్ బీన్ కంటిన్యూస్లీ రైటింగ్ టు కేఆర్ఎంబి అండ్ మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి టు రిస్ట్రైన్ ఏపీ ఫ్రమ్ డైవర్టింగ్ కృష్ణా వాటర్ టు ఔట్సైడ్ ద బేసిన్ ఆనరబుల్ సిఎం తెలంగాణ హ్యాజ్ ఎక్స్ప్రెస్డ్ స్ట్రాంగ్ అబ్జెక్షన్ ఆన్ ద డైవర్షన్స్ టు ఔట్సైడ్ బేసిన్ వైల్ ఇన్ బేసిన్ ల్యాండ్స్ ఆర్ కార్వింగ్ ఫర్ వాటర్ అంటే ఇట్లా చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో మేము కేంద్ర ప్రభుత్ ఏం సార్ నాకు ఐ ఐ నీడ్ ఎట్లీస్ట్ అనదర్ అదర్ వన్ అండ్ హాఫ్ అవర్ ఇంకొక ఇంకొక గంటన్నర టైం కావాలి డిస్కషన్లో పట్ల చాలా మంది సభ్యులు ఉన్నారు హరీష్ రావు గారు అధ్యక్ష వి ఆర్ ద ప్రిన్సిపల్ అపోజిషన్ మీరు ఇప్పటికీ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించింది కనుక కొంచెం గా మాట్లాడుకుందాం అధ్యక్ష ఇప్పటికే ఇట్లా దీంట్లో ఐదు నిమిషాలు మాట్లాడారు దయచేసి కన్క్లూడ్ చేయండి అధ్యక్ష ఇట్లయితే ఎట్లా అధ్యక్ష ఇవి ఇవన్నీ మేము ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో కోసం రాసిన ఉత్తరాలు అధ్యక్ష ఒక్కొక్కటి చదివి వినిపిద్దాం అనుకున్నా కానీ మీరు టైం లేదన్నారు కనుక కావాలంటే మీ ద్వారా పంపిస్తారు అధ్యక్ష అధ్యక్ష ఇంకోటి ఈ టూ నైన్ గురించి గౌరవ మంత్రి గారు మాట్లాడే ప్రయత్నం చేసినారు అసలు దీనికి ఈ టూ నైంటీ నైన్కు ఆజ్యులే కాంగ్రెస్ పార్టీ మీరు చేసిన దుర్మార్గం వల్ల మీరు చేసిన తప్పిదం వల్ల ఆ రోజు టెంపరీ అరేంజ్మెంట్ ఒప్పుకోవాల్సి వచ్చింది అసలు ఈ ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చింది టూ నైంటీ నైన్ ఇది ఎక్కడి నుంచి ఫిగర్ వచ్చింది దీనికి కారణం గత గత ఇన్నేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేను ఒకటి మాట్లాడతాను ఐ షో ద డాక్యుమెంట్ అధ్యక్ష ఇది పీకే మొహంతి అప్పటి మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు